నీ కుటుంబంలో ఐక్యత ఉందనుకో, అక్కడ దేవుడే ఆజ్ఞాపిస్తాడు నువ్వు సంతోషంగా ఉండులాగున. గమనించండి ప్రియుల, అనైక్యత మీ కుటుంబంలోనికి రానివ్వమాకండి. అనైక్యత మీ బంధాల్లోకి రానివ్వమాకండి. అనైక్యత అసలు దేవునితోనే ఎంతోమంది అనైక్యత ఉంది. చాలామందికి దేవునితోనే అనైక్యత ఉంది, దేవునితోనే. కొంతమంది యేసయ్య మంచోడే కానీ కొంచెం నేను తప్పిపోయానండి, ఇక నేను వెళ్ళలేను దేవుని దగ్గరికి. ఆ మాట ఏంటి? అనైక్యతతో ఏర్పాటు చేయబడిన అపవాది తంత్రం. ఏదో ఒకటై నువ్వు దేవునికి దూరం అయితే నువ్వు మరలా వెంటనే చేయాల్సింది ఏంటంటే నువ్వు దేవునికి దగ్గర అవ్వడం. ఏదో ఒకటై నువ్వు మందిరానికి దూరం అయితే నువ్వు మరలా చేయాల్సింది ఏంటంటే నువ్వు మందిరానికి దగ్గర అవ్వడం. ఏదో ఒకటై నువ్వు వాక్యానికి దూరం అయితే నువ్వు మరలా వెంటనే చేయాల్సింది ఏంటంటే నువ్వు వాక్యానికి దగ్గర అవ్వడం. అలా కాకుండా దూరం అయ్యేదో దూరం అయ్యాను కదా, ఇంక ఇదే నా బ్రతుకు అని నువ్వు అనుకుంటే మాత్రం నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండదు. నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండాలి అనన్నా, నీ జీవితం విలువగా ఉండాలి అనన్నా, నువ్వు మధురంగా మార్చబడాలి అనన్నా, నువ్వు దేవునికి, మందిరానికి, వాక్యానికి, ప్రార్థనకి దగ్గరైపోవాలి. అలా ఉండాలి అని అంటే నువ్వు ఐక్యతను కాపాడుకోవాలి. నువ్వేం కాపాడుకోవాలి? ఐక్యతను కాపాడుకోవాలి. నిజంగా ఈ మందిరంలో ఉండడం మీ చాలా ధన్యత తల్లి.